Hello all, ఈ వీడియోలో నేను మీకు ఆరోగ్యానికి మేలు చేసి హీమోగ్లోబిన్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేసే liver fry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వెజిటేరియన్స్ అందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఇది వెజిటేరియన్ రెసిపీ, 100% వెజిటేరియన్. ఇది ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. First of all, welcome to my channel Priyas Arts and Vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనికోసం మనం ముందుగా లేత తోటకూర ఒక కట్ట తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇలా వాటర్లో వేసి బాయిల్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఆకు అనేది మెత్తగా అయిన తర్వాత దాన్ని స్ట్రెయిన్ చేసేసుకొని బాగా వాటర్ లేకుండా పిండేసుకోవాలి. ఇలా పిండేసిన ఈ ఆకుకూర మొత్తాన్ని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని వాటర్ ఏమీ వేయకుండా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 1.5 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి దీంతో పాటుగా సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పౌడర్, గరం మసాలా కూడా వేసి బాగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇది ఇడ్లీ బ్యాటర్ కంటే కొంచెం గట్టిగా ఉండేలాగా కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని కలుపుకోవాలి. అవసరం పడితే మాత్రమే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని మనము ఆయిల్ గ్రీస్ చేసిన ఇడ్లీ పాత్రలోకి ఇడ్లీలాగా పెట్టేసుకొని స్టీమ్ చేసి కుక్ చేసుకోవాలి. మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఇలా కుదరదు అనుకుంటే ఒక పెద్ద ప్లేట్లోకి ఆయిల్ గ్రీస్ చేసి కూడా పెట్టేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇడ్లీని మనము 6 పీసెస్ కింద కట్ చేసుకుంటే లివర్ పీసెస్ లాగా బాగా వస్తాయి. ఇవి చూడండి, చూడటానికి same to same liver pieces లాగే ఉన్నాయి. దీన్ని ఇప్పుడు మనము ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పీసెస్ అన్నీ దాంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక 6 to 7 minutes time అయితే పడుతుంది. లో టు మీడియంలో ఫ్లేమ్ అనేది ఉంచుకోవాలి. అవుటర్ లేయర్ అనేది కొంచెం క్రంచీగా వస్తే సరిపోతుంది. ఈలోపు మనము ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని దాంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మరి ఒకసారి కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో ఉంచుకోండి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటుతుంది. ఇది బాగా ఫ్రై అయ్యి ఆయిల్ బయటికి వచ్చిన తరువాత దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లో బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అస్సలు అడుగంటనివ్వకూడదు. అడుగంటిందంటే కర్రీ టేస్ట్ అనేది స్పాయిల్ అయిపోతుంది. ఇలా దీంట్లో నుంచి ఆయిల్ అనేది బయటికి వచ్చిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న టొమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటో ప్యూరీ అంతా కూడా ఈ మిశ్రమంలో బాగా కలిసేటట్లు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ టొమాటో ప్యూరీ కుక్ అవ్వడానికి ఒక 5 to 6 minutes time అయితే పడుతుంది. మనం లిడ్ క్లోజ్ చేస్తే త్వరగా కుక్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇలా టొమాటో ప్యూరీలోని వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది బయటికి వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టొమాటోలోని పచ్చివాసన అంతా పోతుంది, కర్రీకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనము గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్లుగా 1 కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఒక బాయిల్ వచ్చేంత వరకు దీన్ని బాగా కుక్ చేసుకుంటే చూడండి, కర్రీలో ఆయిల్ అనేది ఇలా బయటికి వస్తుంది. ఇలా ఆయిల్ బయటికి వచ్చిన తర్వాత మనము ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ తోటకూర లివర్ ముక్కల్ని కూడా ఈ గ్రేవీలోకి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసి ఇలా కలిపేలోపే గ్రేవీ అనేది కొంచెం చిక్కగా అయిపోతుంది. మన కన్సిస్టెన్సీని బట్టి కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఫ్రై లాగా కావాలి అనుకుంటే ఇంకొంచెం సేపు మనం కలుపుకుంటే ముక్కలు అనేవి కొంచెం డ్రైగా అయిపోతాయి. ఇప్పుడు దీన్ని మనము వేడివేడిగా సర్వ్ చేసుకొని రైస్లోకి, పుల్కా, చపాతీ, రోటీస్లోకి ఎలా తిన్నా కూడా same to same non vegetarians curry లాగే అనిపిస్తుంది. కాబట్టి దీనిని thotakura liver fry అంటారు. ఇది ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి సైడ్ చాలా ఫేమస్. That చాలా హెల్దీ కాబట్టి మనం కూడా ట్రై చేయొచ్చు. ఈసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం stay tune to my channel. Thank you.